Borugadda Anil అనేవాడికి బెయిల్ మంజూరైందండి. కారణం ఏంటంటే హోంమంత్రి అనిత గారు ఫెయిల్యూర్ కారణంగా బోరుగడ్డ అనిల్కి బెయిల్ ఇచ్చినట్టుగా సమాచారం. విషయం ఏంటంటే బోరుగడ్డ అనిల్ని అరెస్టు చేసిన 90 రోజుల్లోగా ఛార్జిషీట్ దాఖలు చేయనందున డిఫాల్ట్గా మంజూరు చేశారండి. కాబట్టి ఈ విషయంలో హోంమంత్రి ఫెయిల్యూర్ అని చెప్పాలి. అనంతపురంలో బోరుగడ్డ అనిల్కు సీఎం చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ను దూషించిన కేసులో బెయిల్ అయితే మంజూరైంది. ఇది అనంతపురం జిల్లా కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. అసలు విషయం ఏంటంటే పోలీసులకు సమాచారం అనే ఏపీపీ, ఈ ఏపీపీ అనే పదవిలోకి సంబంధించిన ఆవిడ ఏపీపీ ఈశ్వరమ్మ సమాచారం ఇవ్వలేదు పోలీసులకి. ఈ ఏపీపీ ఈశ్వరమ్మ అనే ఆవిడ వైసీపీ హయాంలో ఆ యొక్క పదవిలో నిలబెట్టారండి ఆమెని. పోలీసులకు సరైన సమాచారం ఇవ్వకపోవడం వలన బోరుగడ్డ బెయిల్ పిటిషన్ విచారణపై ఏబీపీ ఈశ్వరమ్మ సమాచారం ఇవ్వలేదని పోలీసులు చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని వారు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలుస్తోంది. ఈశ్వరమ్మను వైకాపా ప్రభుత్వమే ఏపీపీగా నియమించడంపై గమనార్హం. ఇక చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే target red book page 1 Borugadda Anil Kumar గారిని ఇంత లూజ్గా వదిలేస్తారని కూటమి ప్రభుత్వం ఇంత తేలిగ్గా తీసుకుంటుందని టీడీపీ కార్యకర్తలు చాలా అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడి విషయంలోనే ఇలా ఉంటే ఇక కొడాలి నాని విషయము, రేపు రోజా విషయము, ఇప్పుడు వాడు విజయవాడ పసుపు వంశీగాడు వాడి విషయం కూడా ఇలాగే తేలిగ్గా తీసుకుని సింపుల్గా బెయిల్పై బయటకు వచ్చేస్తారనేటువంటి ఒక ఆందోళన అయితే ఉంది. మరి దీని విషయమై మన హోంమంత్రి అనిత గారు ఏమని జవాబు చెప్తారో చూద్దాం.